రీసెంట్ గా సోనియా ఆకుల నిఖిల్ ఫ్యాన్స్ పై చేసిన ఒక పోస్ట్ వైరల్ అవుతూ వచ్చేస్తుంది. అలాగే సోనియా గురించి సోనియా ఫ్యాన్స్ చేసిన ఒక పోస్ట్ ను షేర్ చేసుకుంటూ వచ్చేసారు సోనియా ఆకుల. ఇక నిఖిల్ ఫ్యాన్స్ వచ్చే సోనియా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక మళ్ళీ లోపలికి వెళ్ళాక నిఖిల్ ని నామినేట్ చేయడం జరిగింది. అది అందరికి తెలిసిన విషయమే. ఇక ఆ నామినేషన్ పాయింట్ ని తీసుకొని నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఇప్పటి వరకు సోనియాని నెగిటివ్ చేస్తూ వచ్చేస్తున్నారు. ఇక అదే పాయింట్ ను మాట్లాడుకుంటూ వచ్చారు సోనియా ఆకుల. ఇక ఈ విషయంపై సోనియా ఫ్యాన్ ఒకరు ఇక తనది తప్పేముంది, తను ఒక తల్లిలా, ఒక చెల్లిలా, అక్కలా, ఇక బయట మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎలా మన వ్యక్తి అనుకున్న వారు తప్పుదోవ పడితే ఎలా చెప్తారో అదే విధంగా సోనియా నిఖిల్ విషయంలో చెప్పుకొచ్చారు. యష్మి విషయంలో ఇలా నువ్వు తప్పుదారి పడుతున్నావు అని చెప్పి నామినేట్ చేయడం జరిగింది, కొన్ని కొన్ని కారణాలు చెప్పి సోనియా ఆకుల. సో సోనియా చెప్పిన దాంట్లో తప్పేం లేదని సోనియా ఫ్యాన్ ఒకరు ఇక అలా చెప్పడంతో, అలా పోస్ట్ చేయడంతో ఇక ఆ పోస్ట్ సోనియా షేర్ చేసుకుంటూ thank you so much అని చెప్పుకుంటూ ఇక నన్ను ఇంతగా అర్థం చేసుకున్నారు మీరు అని చెప్పుకొచ్చి, అవును ఇది ఎగ్జాక్ట్లీ కరెక్ట్, నేను ఒక తల్లిగా ఒక చెల్లిగా తనకి నేను అడ్వైస్ ఇచ్చాను అంతే తప్పించి నేను ఇంకా వేరే వేరే ఏది మనసులో పెట్టుకొని కాదు. ఎప్పటికీ మేమిద్దరం ఇప్పటికీ కూడా మంచి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగే ఉన్నాము, మేము మేము బాగానే ఉన్నాము, మధ్యలో మీరు కొట్లాడుకొని చావకండి అనే విధంగా ఇక సోనియా రాసుకొని వచ్చారు.